గత ప్రభుత్వ విధానం వల్ల రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధి చెందలేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీసీ భరత్ అన్నారు కర్నూలు నగరంలో నూతనంగా నిర్మించిన వాసవి వైశ్య వసతి భవనాన్ని మంత్రి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి టీసీ భరత్ మాట్లాడుతూ పారిశ్రామికవేత్తగా రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు కర్నూలు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే బాధ్యత తనపై ఉందన్నారు కార్యక్రమంలో రాజ్యసభ మాజీ పాల్గొన్నారు గ్రేట్ ఆపర్చునిటీ ఎందుకంటే డైరెక్ట్లీ రిలేటెడ్ మై సబ్జెక్ట్ హ్యాపీ అన్నమాట అట్లాంటి అంటే నేను ఇన్నప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ ఎన్ని గ్రేట్ ఆపర్చునిటీస్ అంటే ఏదో నేను హండ్రెడ్స్ థౌసండ్స్ ఆఫ్ క్రోస్ సో మనము కరెక్ట్గా చేసి వాళ్ళకి కానీ మనం ఫెసిలిటీ ఫెసిలేట్ చేసేదానికి మనం కానీ కరెక్ట్గా చేయగలిగితే మాత్రం గ్రేట్ ఆపర్చునిటీ మన స్టేట్ గ్రో అయ్యేదానికి గొప్ప అవకాశం ఉంది ఇక్కడ కర్నూల్లో మీకు తెలిసి ఇండస్ట్రియల్ జోన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆల్రెడీ ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది లాట్ ఆఫ్ థింగ్స్ కెన్ బి డన్ అండి విల్ వర్క్ వెరీ హార్డ్ సో మీరు అందరూ కూడా టైం మేనేజ్ టైం అనేది చాలా క్రిటికల్ ఇష్యూ ఈ రోజు మీరు ఎంత ఆనందంగా ఉన్నారు ఎంత ముందుకు వచ్చి కదిలి నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు రేపు మరీ చీతు అనుకోరాలంటే నాకు కూడా టైం ఇచ్చి ఎందుకంటే ప్రతి ఒక్కరు పిలుస్తుంటారు ప్రతి చోటిగా దట్ ఈస్ నాట్ ద థింగ్ మనం చేసి ప్రూవ్ చేసిన తర్వాత మీరు ఎక్కడికి రామన్నా ఎప్పుడు రామన్నా వస్తుందా ఆర్ మనం ఎక్కడైనా ఎట్లయినా పోయేది ఉంటుంది స్టేట్ వైడ్ టూర్స్ ఉంటాయి వచ్చినప్పుడు ఆ టైంలో నేను లింక్ చేసుకొని వచ్చేదానికి అవకాశం ఉంటుంది బట్ దానికోసము ఒకటి ఏదైనా ఫంక్షన్ రావాలా సపరేట్ అంటే హాఫ్ అ డే ఫుల్ డే పోతుంది ఎందుకంటే టైం ఈస్ వెరీ క్రిటికల్ టైం పోయిన తర్వాత మరి మనం వెనక్కి తీసుకొని రాలేం కాబట్టి అందరు కూడా అర్థం చేసుకోవాలి ఎప్పుడు వీలు ఉంటే అప్పుడు గ్యారంటీ అటెండ్ అవుతాను లేదంటే మా ఫాదర్ ఎనీ టైమ్ ఈజ్ అవైలబుల్ అండ్ ఈజ్ బీంగ్ గివింగ్ గ్రేట్ సర్వీస్ కాబట్టి ఫాదర్ కూడా అవైలబుల్ ఉంటారు సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ అది ఒకటే తర్వాత నేను